బాబా బాబా ఏంది అందం, యా ఎక్సలెంట్ అండి.
करने आए हो यहाँ पे घोड़ा भी कर है करेगा फिर कैसे आया?
నై నై ఇది చెక్ పోస్ట్ అన్నమాట. ఇక ఏ ఓ అయ్యా ఏంది లారీలు ఎక్కడ. ఓ ఇప్పుడు మనకు కనిపిస్తుంది sonmarg. లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంది. ఒక దగ్గర ఆపి చూపిస్తా. ఇంకోటి ఏంటంటే మనం ఇక ladakh నుంచి బయటకు వచ్చేసినాం. ఇప్పుడు ఇది మనం ఉన్నది jammukashmir. చాలాసేపు అవుతుంది మనం jammukashmirలోకి ఎంటర్ అయ్యి. వెదర్ మొత్తం అసలు మొత్తం అసలు మబ్బు ఘోరంగా పట్టింది. యా ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి మధ్యలో, మళ్ళీ ఆగిపోతున్నాయి, అంతా ఇదే కథ అవుతుంది మొత్తం. ఇక్కడ మనకు ముందు ఫ్లైఓవర్ కనిపిస్తుంది. అంటే ఇది నాకు తెలిసి ఒక టనల్ వేస్తున్నారు, sonmarg టనల్ అని చెప్పి. ఆ టనల్ నుంచి నాకు తెలిసి డైరెక్ట్ అటు పోతుంది కావచ్చు. మనం ఇదంతా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పోయి ఇబ్బంది ఉండదు కావచ్చు. చూడండి మంట ఎలాగ ఆగుతున్నారు ఆడ, మంట మంచిగా పెట్టుకొని వేస్తాం. కానీ లొకేషన్ మాత్రం బాబా చెప్పలేకపోతున్నా అసలు, ఎక్సలెంట్ లొకేషన్ అన్న. ఇప్పుడు నేను మీకు ఒకసారి లొకేషన్ చూపిస్తా. సేమ్ మనకి హిమాచల్ ప్రదేశ్లో చూసినాం కదా చెట్లు, అవే చెట్లు అనుకుంటా. ఆ ఆక్సిజన్ ఎక్కువ ఇస్తాయి కదా, దేవదారు చెట్లు అంటారు కదా, అవే దేవదారు చెట్లు అనుకుంటున్నా నేనైతే, అట్లనే కనిపిస్తున్నాయి ఎత్తుగా. సరే ఎట్లున్నాయా మీకు, నేను మీకు ఎట్లా అనిపిస్తుంది లొకేషన్ ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇక్కడ పక్క నుంచి నది ప్రవహిస్తుంది. వెదర్ మాత్రం మబ్బు బట్టి మబ్బు బట్టి ఘోరంగా ఉంది. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు అయిపోతుందో తెలియట్లేదు. అండ్ నెక్స్ట్ మనకు srinagar ఇక్కడ నుంచి వచ్చేసి తొంభై కిలోమీటర్లు ఉంది. అంటే మనకు నూట యాభై నూట అరవై కిలోమీటర్లు ఉన్నట్టుంది మనం స్టార్ట్ అయినప్పుడు. ఇప్పటి వరకు మనం అరవై కిలోమీటర్లు వచ్చినాం. ఇప్పుడు ప్రజెంట్ ఒకటి నలభై ఐదు అవుతుంది. మనం మార్నింగ్ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ అయినాం. Ten, eleven, twelve, one and two అనుకోండి, మొత్తం ఐదు గంటలు ట్రావెల్ చేసినాం, అరవై కిలోమీటర్లు వచ్చినాం. అంత ఘోరంగా ఉందన్నట్టు రోడ్డు. రోడ్డు మొత్తం గుంతలు గుంతలు, అసలు ఏమంటారు మొత్తం బురద బురద అట్లుంటది అనుకున్నా నేను. అనుకున్నా కదా లే నుంచి srinagar వరకు మంచి రోడ్డు ఉంటుంది అనుకున్నా. అంటే ఎల్లడిపోయింది, బాగానే ఉంది, పర్లేదు. కానీ మొత్తం గుంతలు బురద ఈ వర్షానికి అట్లా అయిపోయింది అన్నట్టు సిచ్యువేషన్. ఈడ పక్కన మొత్తం గ్రౌండే ఉంది. ఇక్కడ గ్రౌండ్, ఇక్కడ లోపల ఏదో నార్మల్గా ప్లేయింగ్ గేమ్స్ టైప్ అట్లాంటిది ఉన్నది. అండ్ ఇటు సైడ్ అయితే ఈ విధంగా ఉంది. ఈ ఫ్లైఓవర్ అయితే చక్కగా ఆ నుంచి మనం sonmarg కంటే ముందు నుంచి ఆ టనల్ నుంచి పడి అట్లా పోతాం అనుకుంటా. అవి అట్లా టచ్ అయ్యి అటు నుంచి అటు నుంచి అవి అట్లా టచ్ అయ్యి వాడు ఎదురుగా ఉన్న దానికి మనం ఎక్కుతాం కావచ్చు రోడ్డు. ఓకే ప్రజెంట్ అయితే వెదర్ అంతా చల్లగా అయితే ఏం లేదు, పర్లేదు, అంత సలేం పెడతలే.
మన దాంట్లో డీజిల్ కూడా రెండే పాయింట్లు అయిపోయింది. ఇక్కడ ముందు ఎక్కడైనా పెట్రోల్ బంక్ వస్తే ఫస్ట్ అక్కడ కొట్టియాలి, ఎందుకంటే ఇంకా వంద కిలోమీటర్లు మనకు srinagar కాబట్టి. మరి ఈ కొండలే ఉంటాయా, మరి ఎట్లుంటాయి అనేది మనకు రోడ్డు తెలియదు. మనం వచ్చింది మనాలి, మనాలి నుంచి దార్చా జాన్స్కార్ అట్లా పడి లేక్ ఎంటర్ అయినాం. మనం ఇట్లా వచ్చుంటే ఇట్లా తెలిసేది. సరే ఇటు ఇప్పుడు వస్తున్నాం కదా, సరే ఇప్పుడు పోతున్నాం కదా, ఇప్పుడు చూసేద్దాం పక్కా. ఇప్పుడు ఏడొస్తే ఆడ పెట్రోల్ బంక్ అని అయితే ఫస్ట్ ఫుల్ ట్యాంక్ చేపియాలి, అదే ఫస్ట్ మెయిన్. ఇంకా నాకు తెలిసినంత వరకు తొంభై కిలోమీటర్లు అంటే ఎటు కాదన్నా కూడా రెండున్నర మూడు గంటలు పడతట్టే ఉన్నది చూడపోతే. అవి చినుకులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. లేదన్న ప్లేసు మీరు ఎంతమంది ఆపినా ఏడ కూర్చుండ్రు, వాళ్ళు కూర్చోలేరు. మన దాంట్లో మొత్తం చూడండి మొత్తం చెద్దర్లు, గ్యాస్ సిలిండర్ పెట్టి ఆ మధ్యలో సీట్ పైకే లేచింది. ఇంకేడ కూర్చుండ్రు మనోళ్ళు, కూర్చోడానికి లేదు. బాబా ఈ వర్షం ఆడ ముందైతే మొత్తం వర్షం పడ్డట్టే ఉంది. మనం ఇది ఒక్కటి క్రాస్ అయిపోయినాం జోజిల్లా అండ్ sonmarg కాబట్టి ఏ డోకా లేదనుకుంటున్నా. srinagar కు మంచిగానే ఉందనుకుంటున్నా రోడ్ అయితే నా అంచనా ప్రకారం. అండ్ కొద్దిగా ఇప్పుడు మనం ముందు చూస్తున్న వాతావరణం ప్రకారం, ఎందుకంటే రోడ్ ఇక్కడ పెద్దగానే ఉంది, ముందు కూడా అదే ఉందని ఆలోచన ఉంది. చినుకులు పడుతున్నాయి పెద్దగానే పరిస్థితి. ఏం కాదు, మనకు రోడ్డు బాగుంటే పర్లేదు చాలు. ఈ వర్షం పడ్డా ఏది పడ్డా కూడా మనం ఎంత పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, రోడ్డు ఒకటి బాగుంటే. మనం కాకపోతే కొద్దిగా నిమ్మలంగా పోవాలి, ఎందుకంటే జారే అవకాశాలు అట్లాంటివి ఉంటాయి కాబట్టి. ఇది చెక్ పోస్ట్ అన్నమాట. ఇక ఏ ఓ అయ్యా ఏంది లారీలు ఎక్కడ, ఓ ఎమ్మా రెండు కిలోమీటర్ల దాకా అయినట్టున్నాయి ఇండియన్ ఆయిల్స్. ఇప్పుడు మనకు కనిపించింది అక్కడ గేట్ల లెక్క ఉన్న దగ్గర చెక్ పోస్ట్ అనుకుంటా, Ladakh and Kargil check post కావచ్చు. ఇక్కడ మాత్రం ఏమో లారీలు అంటే బీ మొత్తం ఇండియన్ ఆయిల్, ఇంకోటి భారత్ పెట్రోలియం తక్కువ, ఓన్లీ ఇండియన్ ఆయిలే ఎక్కువ. ఎందుకు ఆపిర్రు నాకు తెలిసి బండ్లు ఇప్పుడు ఈ వర్షానికి ఎక్కలేవు కావచ్చు అని ఆపిర్రు అనుకుంటా, అంతే కావచ్చు. ఇంకోటి ఏంట ఇంకోటి ఏంటంటే మన మధ్యలో దారిలో నాకైతే లారీలు ఎక్కువ కనిపించలేదు. ఓ షెట్, మనం తప్పు పోతున్నాం. చాలా వెహికల్స్ ఆపిర్రు. ఇవి మొత్తం నేను చెప్తున్నా కదా పక్కా ఈ వర్షానికి అనుకుంటాను నేనైతే, ఎందుకంటే బండ్లు మధ్యలో పోయి ఎక్కలేకపోతే ఇట్లా ఇబ్బంది ఏమో నేనైతే అదే అనుకుంటున్నా. మరి మీకు తెలిస్తే ఒకసారి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. చూడండి ఈ ఒక్క గాడ కాదు, ప్రతి ఒక్క లోడ్ బండి ఆపిర్రు, ప్రతి ఒక్క లోడ్ బండి మొత్తం Indian Oil H P, Indian Oil H P ఇవే. వామ్మ ఎంత దూరం ఉన్నాయి ఇవి, ఎంత దూరం ఉన్నాయి అసలు. లోడ్ బండ్లు కూడా ఉన్నాయి. ఓరే ఇప్పటికి మనం ఒక కిలోమీటర్న్నర దాకా చూసినాం ఇవే.
బాయ్ కైకోరుకా కైకోరుకా
ये रोक के रखते हैं सर हमारे को गाड़ियाँ। ऊपर सिंगल है ना रोड, इसलिए छोड़ते हैं। एक साइड से एक दिन, एक साइड से दूसरे दिन।
ఓహో అచ్చా, ఆజ్ దిన్ ladakh సే ఇధర్.
आ, आज ladakh से था, अब आज दिन में हमारे को तीन बजे के बाद छोड़ेंगे ऊपर के लिए।
అచ్చా అచ్చా, తీన్ బజే కో छोड़ेगा, फिर कल तीन बजे को उधर से छोड़ेगा वो ले ladakh को।
हाँ, तीन बजे उधर से छोड़ेगा। हाँ, ले ladakh.
ओहो ठीक है ठीक है, ऐसा पीछे कितना किलोमीटर? बा तीन दो तीन किलो।
साढ़े तीन सौ किलोमीटर है ये लाइन, लाइन है दो तीन किलोमीटर अभी।
हाँ अच्छा, thank you bye.
Okay.
అయితే ఈరోజు ఆపుతారంట ఇట్లనే, మళ్ళీ రేపు అంటే ఈరోజు మూడు గంటలకు వదులుతారంట. అట్లా రేపు మళ్ళీ మూడు గంటలకు అటు నుంచి వదులుతారంట. ఈరోజు వీళ్ళు ఇక్కడ ఉండాల్సిందే, ఎందుకంటే సింగిల్ రోడ్ అంటే ఇంత ఇంత పెద్ద బండ్లు అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి రెండు ఒకటేసారి వస్తే మలుపుకోవడానికి తొలగిపోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఈ విధంగానంట. ఇప్పుడు మనకు కనిపించేది మొత్తం sonmarg. చూడండి ఎట్లా ఆపుకున్నారు. ఇక నాకు తెలిసి ఇక్కడ రెస్ట్ తీసుకొని నిమ్మలంగా నిమ్మలంగా బాబా దగ్గర దగ్గర అనుకోండి మూడు కిలోమీటర్లు అనుకోండి. ఈరోజు మూడు గంటలకు వదిలేస్తారట, మూడు గంటలకు వాళ్ళు పోతారంట. అట్లా అదంటే విషయం నాకు కొద్దిగా తెలియక నేనేమనుకున్నా అంటే వర్షం పడుతుంది కదా అందుకే ఆపేసిరేమో అన్నట్టు అనుకున్నా. కానీ మన బిడ్డ నాకు మాత్రం ఎక్సలెంట్ మజా అనిపిస్తుంది గాయస్. ఎందుకంటే ఈ కొండలలో వర్షం పడుతుంటే ఈ లొకేషను అబ్బాబాబా నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కానీ ముందు రోడ్డు బాగాలేకపోతున్నది అసలు కథ. ఇప్పటి వరకు అయితే పర్లేదు, నేనైతే బాగుందని అనుకుంటున్నా. మనకు జోజిల్లా కానించే కరెక్ట్ లేదు రోడ్డు. ఓ యా, మనం ఎటు పోవాలా బాబు? అటు పోతే sonmarg లోకల్కి పోతాం అనుకుంటున్నా. Yeah, it's my right. మాము srinagar ఉదర్ సే జానా. అచ్చా, ఏ రోడ్స్ తప్పు మనం వచ్చింది ఈ రోడ్డు అంట. షెట్ బాబా, మంచు కొండల మధ్యలో వర్షం, చెట్లు, వాతావరణం ఎట్లుందో చూడండి. Yeah excellent. ఏ అమ్మ నిమ్మలంగా తిరగరాదే, నిమ్మలంగా తిరుగుతలేదు అసలే. అది ఫస్ట్ స్టెప్ పెట్టినా కూడా టింగ టింగ తిరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆపుకునేటోళ్ళు ఇక్కడ ఆపుకున్నారు. అసలు యాక్చువల్గా ఏంటంటే మనం ఫస్ట్ ఆడ ఆగినాం కదా, ఆడ అడిగినాం కదా అన్న srinagar ఎటు అని, ఆయన ఏమన్నాడు ఇటు పోమన్నాడు. కాకపోతే అటు నుంచి కూడా పోవచ్చట, అటు నుంచేమో బైపాస్, ఇటు నుంచేమో లోకల్ నుంచి పోతుందంట. మనం లోకల్ నుంచే పోదాం, ఎందుకంటే sonmarg ఎట్లుంటుంది ఏందనేది కొద్దిగా చూసినట్టు ఉంటుంది. అట్లా బయట నుంచి పోతే ఏమవుతుంది మనకు, అందుకోసమే.
బా ఏమున్నాయి పోరి, అన్ని ట్యాక్స్ బండ్లు, ట్యాక్స్ ప్లేట్లు, ట్యాక్స్ ప్లేట్లు, మొత్తం ట్యాక్స్ ప్లేట్లు. గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎక్కుదాం గుర్రాలు. ఇక్కడ నుంచి గుర్రాలు ఎక్కించుకొని సవారీలు చేస్తున్నారు ఇక్కడ. మొత్తం నాకు తెలిసి sonmarg అంటే ఇక్కడ మొత్తం హార్ హార్స్ రైడ్సే అనుకుంటా. బాబా బాబా ఏంది అందం, యా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అబ్బా. sonmarg ఈ beauty కి అండ్ ఈ నేచర్కి ఈ వాతావరణానికి సెట్ అయిపోయింది మొత్తం. ఇక్కడ చూడండి మొత్తం టోటల్గా ఇక్కడ నుంచి ఈ హార్స్ ఎక్కి ఈ హార్స్ చూడండి ఎట్లా లేపుతుండేది. కానీ కిత్నా కిత్నా తీన్ హజార్ ఏ మూడు వేలు అట. నై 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 జాओ,
सस्ता दे, सस्ता दे।
నై నై జాओ
अरे कर लो यार, मौज करने आए हो यहाँ पे, घोड़ा भी कर लो। हैं? करेगा फिर कैसे आया?
నై నై. చూడండి మనోడు మూడు వేలు అంటుండు. మొత్తం టోటల్గా అల్ల కూడా పోవచ్చు, కాకపోతే మనం వాళ్ళకి దూకి పోవాలంటే పోవాలి. కానీ అదంతా మొత్తం గ్రాస్, అక్కడికి పోతే ఇంకా హైలైట్ ఉంది లొకేషన్. అబ్బా సరే పర్లేదు ఏం కాదు, మనమైతే వెళ్ళిపోదాం ఇంకా. ఇదన్నమాట sonmarg. అక్కడికి పోతే బాగుండేది, బట్ ఈ వర్షానికి మనం పోతే తడచడమే ఉంటుంది. ఈ వర్షానికి ఇదంతా పెద్ద కథ. ఓకే గాయస్, ఇక్కడ నుంచి sonmarg నుంచి అయితే మళ్ళీ బయలుదేరుతా. ఇక్కడ మనోళ్ళు హైదరాబాద్ నుంచి ఉప్పలంట.
హలో,
ఇప్పుడు వచ్చారన్నా?
నేను నిన్న వచ్చిన srinagar, ladakh పోతున్నా.
ladakh పోతురా? Nice to meet you bro.
Nice nice meeting you. నువ్వు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే నేను ట్విట్టర్లో పోస్ట్ చేస్తా.
Nice to meet you అమ్మ. ఏం పేరు అన్న నీ పేరు?
మాహి మాహి
అక్క నీ పేరు?
చిన్ని.
చిన్ని. అక్క పేరు చిన్ని అంటే అన్న పేరు మహి. ఓకే, ఈ మధ్యలో కలుస్తారు కలుస్తారు తెలుగు వాళ్ళు అనుకున్నా. ఖచ్చితంగా ఇక్కడ ఆపి మనం బండి ఆపి వీడియో అప్లోడ్ చేస్తున్నా. సిగ్నల్ లేకపోయి ఉండే ముందు మనం kargil వారి నుంచి మొదలు పెడితే చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన sonmarg దగ్గర ఫైవ్ జీ సిగ్నల్ వచ్చి ఉండే. ఇక్కడ వీడియో అప్లోడ్ చేస్తుంటే మనోళ్ళు అయితే చూసి బండి తీసుకొని వచ్చారు. మనోళ్ళు ఇప్పుడు వచ్చేసి ladakh లే వెళ్తున్నారా? బైక్ మీరేనా?
ఫస్ట్ kargil వెళ్తున్నాం, రేపు లే వెళ్తాం.
ఓకే, kargil అంటే వన్ వన్ ట్వంటీ వస్తుంది.
ట్వంటీ
మీరు మరి తొందర తొందర వెళ్తేనే బెస్ట్ కదా.
ఏం బ్రేక్స్ తీసుకోవద్దు అనుకుని ఎంతమంది తినేసిన వాడా, బ్రేక్స్ ఏం లేవు.
ఓకే, చూసారు కదా, చాలా మంది మన తెలుగు వాళ్ళు కూడా వస్తున్నారు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. మన వీడియో అనేది అప్లోడ్ అయిపోయింది ఒక థర్టీ మినిట్స్లా, సారీ ఫిఫ్టీ మినిట్స్లా, అంటే ఇక ఒక గంట వేసుకోండి.
ఇప్పుడు ఇంతకుముందుకు మనకు కలిసిన అన్న వాళ్ళు అయితే హైదరాబాద్ అని చెప్పినా కదా, అయితే వాళ్ళు srinagarలో దిగి srinagar నుంచి ప్యాకేజ్ మాట్లాడిరంట. అంటే srinagar నుంచి బైక్, వాళ్ళ వెనకాల ఒక ట్రాలీ కూడా వస్తుంది. అంటే మన ఒక ఇవి ఉంటాయి కదా మహీంద్రా, మన బులే బులేరోలు కానీ అట్లాంటివి ఉంటాయి కదా, అవి వెనకాల వస్తాయి అన్నమాట. ఒకవేళ వీళ్ళకి ఇబ్బంది అనిపిస్తే మన అన్న వాళ్ళకి ఏమంటే అందులో వేయొచ్చు అంట. srinagar నుంచి లే లే సారీ kargil లే లే నుంచి మనకి మిగతా అన్ని చూపించుకొని ఓమ్లింగ్లా, హన్లే, ప్యాంగాంగ్ అవన్నీ ఉన్నాయి కదా మనం తిరిగినాయి అన్నీ, అవన్నీ తీసుకొని మళ్ళీ వచ్చి లేలా వదిలేస్తారంట. దానికి నలభై వేలు ప్యాకేజ్ అంట. ఫుడ్ వాళ్ళదే, అన్నీ వాళ్ళే, అకామిడేషన్ ఎక్కడ అయితే అక్కడ పడుకోవడానికి అన్నీ వాళ్ళేనంట. నలభై వేలు అంట ఇద్దరికి. ఇద్దరికా? ఇద్దరికి అనుకుంటా అంతే, అదన్నమాట. సో ఇప్పుడు ఇది మనం బయలుదేరినాం. ఇదే అన్నట్టు sonmarg దగ్గర మనకు టోటల్గా హార్స్ రైడింగ్స్ ఉంటాయి. చూడండి వీళ్ళు వర్షాలు పడుతుంటే కూడా ఈ గుర్రాలతోని అక్కడనే ఉండి ప్రతి ఒక్కరితోని ఒక్కొక్కరిది ఒక్కొక్క లాగుంది జీవితం. ప్రతి ఒక్కరి కష్టం, కష్టం చేయని పుణ్యానికి రావు పైసలు. ఇంకా మనం చూడండి srinagar వచ్చేసి ఎయిటీ వన్ కిలోమీటర్స్ మనం రైడ్ తీసుకోవాలి ఇక్కడ. లొకేషన్ మాత్రం అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఏమన్నా హైలైట్. ఇక్కడ మనకు నాకు తెలిసి టనల్ కొత్తగా అవుతున్నట్టుంది. ఓ ఇక్కడ రైట్ లేదు, ఎక్కడి నుంచి పోవాలి? ఓ షిట్, ఇది క్లోజ్ ఉంది, ముందు పోయి రైట్ తీసుకొని రావాలి. అంత క్లోజ్ ఉంది, కొత్తగా వేస్తున్నట్టు టనలు. ఇది అయిపోతే ఇక టనల్ ఎప్పుడు అయిపోద్దో నాకు తెలిసి లాంగ్ ఉంటట్టుంది. ఇప్పుడు మనం పోయేది స్ట్రైట్గా పోవాలి, రైట్ కాదు. నాకు తెలిసి ఆ టనల్ అయితే టనల్ అయిపోయిన తర్వాత రైట్ పోవాలి కావచ్చు. చూడండి Srinagar eighty one kilometres, yeah Jammu three seventy five ఉంది. జమ్మా వెహికల్స్ వస్తున్నాయి. అబ్బరే బిడ్డ, ఫార్చునరీలు, పెద్ద పెద్ద వాళ్ళు, ట్యాక్స్ ప్లేట్లు, చాలా మంది వస్తారు. ఇప్పుడు సీజన్ కదా ఇక ladakh కి, అందుకే. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వర్షాలు. అక్కడ నాకు తెలిసి లేలో కూడా వెదర్ ఇదే టైప్లో ఉందనుకుంటున్నా నాకు తెలిసినంత వరకు. ముందైతే పొగలు, ఆ మబ్బుల సందులనే చుట్టూ తిరుగుతున్నాయి మొత్తం. ఆ పొగ పొగ ఉన్నది, వాస్తవానికి పొగ కాదు అది మబ్బులే. ఇక్కడ కొద్దిగా కిందికి పొగ పొగ ఉన్నది మాత్రం అది జల్లు, నార్మల్గా మనకు స్నో టైప్ అనుకోండి. ఇక ఇటు నుంచి ఇగో మనకు టనల్ ఇదే అనుకుంటా, ఇదే కావచ్చు టనల్ అవుతుంది, ఇదే టనల్ కావచ్చు అంతే. ఇక్కడికి వెళ్తాం ఇంకా మనం అక్కడ ఎక్కితే, ఇదంతా తిరగకుండా.
బా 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 ఇక్కడ వాళ్ళ జీవితాలు ఎట్లనో ఏమో. ఇక్కడ చూడండి, వీళ్ళకు వెనక మన ఏమంటారు బురద పడుతుందని చెప్పి అట్ట ముక్కలు రెండు తీసుకోరు, బిస్కెట్ మరి ఏంటి అట్ట ముక్కలు తీసుకొని పెట్టుకోరు. ఎక్సలెంట్ అసలు ప్లాన్ మాత్రం, వాళ్ళ అంగికి ఏం కాదు. ఇక ఇప్పుడైతే sonmarg దగ్గర ఉన్నాం. భారత్ పెట్రోలియం, ఏ భారత్ పెట్రోలియమేనా, భారత్ పెట్రోలియంలోకి వచ్చినాం. రెండు పాయింట్ల పెట్రోల్ ఉంది, ఎందుకైనా మంచిది. మనకు srinagar ఇంకా డెబ్బై రెండు డెబ్బై కిలోమీటర్లు దాకా ఉంది ఇక్కడ నుంచి. కొద్దిగా బండి ఓకే టీకే బాయ్. ఫుల్ ట్యాంక్ ఫుల్ ట్యాంక్ చెప్తే ఎంత పడుతుందో చూద్దాం. ఇక్కడ ప్రైస్ వచ్చేసి వంద ఉంది. కిత్నా హై లీటర్ కో పెట్రోల్?
सौ रुपये छिहत्तर पैसे।
ఏ ఎయిటీ ఫైవ్ దిగారా ఓ డీజిల్ టీకే. చూడండి ఇక్కడ వంద రూపాయలు ఉంది పెట్రోల్ రేటు. చూద్దాం ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందో. క్యా హై భాయ్, ఫోర్ ఫోర్ దేఖరా, కానీ అది తీయంగానే ఫోర్ పడుతుంది ఇంద్రు. మారో మారో భాయ్, జీరో. చూద్దాం ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందో మన దాంట్లో. దిగుతా, మొత్తం బురద బురద ఉంది, వర్షం పడుతుంది కదా చూడండి, మొత్తం బురద బురద ఉంది. మళ్ళీ కిందికి దిగితే మన బండికి ఎడ బురద అవుతుంది అని చెప్పి ఆల్రెడీ ఇగో మా చెప్పుల బురద చూడండి, దిగి ఎక్కినందుకు దిగి ఎక్కినందుకు అందుకోసమే ఇక్కడ నుంచే చూద్దాం ఏమైతుంది. ఇక్కడనే ఇక్కడనే మూత పెట్టుకోవచ్చు, ఇక్కడనే అంతా. మన బండి స్టార్ట్ అయిదాం ఇక్కడ నుంచి. ఇప్పుడే వర్షం తక్కువైపోయింది. ముందు ముందు నాకు తెలిసి ఇంకా తక్కువ ఉండొచ్చు అనుకుంటున్నా. రెండు పుల్లలు ఉన్నాక కూడా రెండు వేల తొమ్మిది వందలు పట్టిందంటే నాకే విచిత్రం అవుతుంది. ఏమో ఇక అన్నీ ఒక దమ్ము పుల్ల తక్కువ ఉన్నా కూడా ఎక్కువ చూపించినట్టుంది, ఎక్కువ ఉంటే తక్కువ అన్నట్టు, ఇదంతా అటు ఇటు ఉంది దీని కథ అంతా. ఓకే, రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల తొమ్మిది వందలు అంటే మన దాంట్లో మ్యాక్సిమం ముప్పై మూడు వందలు అట్లా పడుతుండే కదా, అంటే నాలుగు వందలు తక్కువ పట్టింది, అంటే నాలుగు వందలు తక్కువ అనుకోండి ఇక. ఓకే, sonmarg అయితే దాటేస్తున్నాం ఇక. డెబ్బై కిలోమీటర్లు అంటే అందాదా ఇక నాకు తెలిసి రెండున్నర మూడు గంటలు పట్టొచ్చు మనం పోయేసరికి. అటు ఇటు తిరుగుడు అటు ఇటు తిరుగుడు ఉంటే మాత్రం లేట్ పక్కా అవుతుంది. srinagar దగ్గరికి అయితే వచ్చినాం. ఒక పదమూడు కిలోమీటర్లు అయితే ఇక srinagar ఏ. ఇక్కడ కొంచెం మనకు ఒకటి డల్ లేక్ అని చెప్పి, ఇంకోటి మొఘల్ గార్డెన్స్ అని చెప్పి ఒక రెండు ఉన్నాయి. అవి మార్నింగ్ చూసుకొని పోదాం. అందుకోసం ఏం చేస్తా అంటే ఇప్పుడు డల్ లేక్ మొఘల్ గార్డెన్స్ ఎక్కడుందో అక్కడ దగ్గరికి అయితే పోయి అక్కడైతే ఆపుకుందాం. ఈరోజు నైట్ అక్కడనే క్యాంపింగ్ చేసేసి మార్నింగ్ మార్నింగ్ అవి చూసుకొని మళ్ళీ బయలుదేరుతా.
జమ్మూ అయితే మనం ఎక్స్ప్లోర్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం వర్క్ ఉండడం వల్లనైతే వెళ్దాం అనుకుంటున్నా. మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్ వెదర్ చూసుకొని అయితే మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వద్దాం, చూద్దాం మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి ఎప్పుడు వస్తాం అనేది. ఇప్పుడైతే కొంచెం పని ఉండడం వల్ల అయితే సడన్ సడన్గా పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ డల్ లేక్ ఇంకొకటి మొఘల్ గార్డెన్ అవి నార్మల్గా చూసుకొని పోదాం అన్నట్టు ఆలోచన ఉండే. గైస్ ఇప్పుడు నేనైతే డల్ లేక్ దగ్గర ఉన్నా, మీకు కూడా చూపిస్తా. ఇప్పుడు మనకు ఇప్పుడు మనకు కనిపించేది మొత్తం డల్ లేకే. ఇది నేను పొద్దుగాల ఇక్కడ ఒక డల్ లేక్ ఇంకా అలాగే మొఘల్ గార్డెన్స్ రెండు ఉంటాయంట, చూద్దాం. రేపైతే ఈ రెండు అయితే మీకు చూపించి మనం జేఎన్కే నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. నేను చెప్పినా కదా కొద్దిగా అర్జెంట్ వర్క్ ఉండడం వలన అయితే మనం వ్లాగ్స్ జేఎన్కేలో అసలు చేసినాకనే పోదాం అనుకున్నాం, కానీ ప్లాన్ మొత్తం కొంచెం వేరే పని ఉంది కాబట్టి తొందర తొందర వెళ్దాం అన్నట్టు ఉన్నది. కాబట్టి ఈ డల్ లేక్ అండ్ మొఘల్ గార్డెన్స్ ఈ రెండు చూసుకొని అయితే బయలుదేరిపోదాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా. మళ్ళీ రేపటి దల్ అండ్ దాల్ లేక్ అండ్ అలాగే డల్ లేక్ అండ్ అలాగే మొఘల్ గార్డెన్స్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుస్తా. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.